1947 భారత విభజనతో లక్షలాది మంది ప్రజలు పాకిస్తాన్, చైనా వంటి దేశాలకు వెళ్లిపోయారు. అయితే వారు ఇక్కడ ఉన్న తమ భూములను, భవనాలను వదిలి వెళ్లిపోవడంతో ఆ ఆస్తుల భవిష్యత్తు గురించి భారత ప్రభుత్వం ప్రత్యేకంగా చట్టం తీసుకురావాల్సిన పరిస్థితి ఏర్పడింది. 1968లో భారత ప్రభుత్వం ఎనిమీ ప్రాపర్టీ యాక్ట్ను ప్రవేశపెట్టింది. ఈ చట్టం ప్రకారం పాకిస్తాన్ లేదా చైనా వెళ్లిపోయిన వారి ఆస్తులను ప్రభుత్వం స్వాధీనం చేసుకుని ఎనిమీ ప్రాపర్టీస్గా గుర్తించింది. ఈ ఆస్తులను వ్యక్తిగతంగా ఎవరికి పంపిణీ చేయలేరు, విక్రయించలేరు, కానీ ప్రభుత్వ పరంగా వినియోగించుకోవచ్చు. తెలంగాణలో ప్రత్యేకంగా చూస్తే 1948లో హైదరాబాద్ సంస్థానం భారతదేశంలో విలీనమైంది. ఆ సమయంలో నిజాం పాలనలో ఉన్న కొంతమంది అధికారులు, వ్యాపారవేత్తలు, ఇతర ప్రముఖులు పాకిస్తాన్కు వలస వెళ్లారు. వారి వద్ద ఉన్న ఆస్తులు ముఖ్యంగా హైదరాబాద్, వరంగల్, నిజామాబాద్, కరీంనగర్ వంటి ప్రధాన నగరాల్లో ఉన్న భూములు, భవనాలు ఎనిమీ ప్రాపర్టీస్గా నమోదయ్యాయి. ఇప్పుడు లెక్కల ప్రకారం తెలంగాణలో వేల కోట్ల రూపాయల విలువైన ఎనిమీ ప్రాపర్టీలు ఉన్నాయని కేంద్ర మంత్రి బండి సంజయ్ వెల్లడించారు. ముఖ్యంగా హైదరాబాద్ నగరంలోని కొన్ని ప్రైమ్ లొకేషన్లలో ఈ ఆస్తులు ఉన్నట్లు సమాచారం. ఇప్పుడు ప్రధానమైన ప్రశ్న ఏమిటంటే, ఈ ఆస్తులను ప్రభుత్వం ఎలా వినియోగించుకోవాలి? కేంద్ర ప్రభుత్వం ప్రస్తుతం దేశవ్యాప్తంగా ఉన్న ఎనిమి ప్రాపర్టీలను గుర్తించి వాటిని ఆర్థికంగా ఎలా ఉపయోగించాలో ఆలోచిస్తుంది. కొన్ని రాష్ట్రాలు ఇప్పటికే ఈ భూములను లీజుకి ఇచ్చి ప్రభుత్వ ఆదాయాన్ని పెంచే ప్రయత్నాలు చేస్తున్నాయి. మరి తెలంగాణ ప్రభుత్వం ఈ ఆస్తులను ప్రభుత్వ ప్రయోజనాల కోసం ఉపయోగిస్తుందా, లేక వేరే విధంగా వినియోగిస్తారా? ఎనిమి ప్రాపర్టీస్ చరిత్రలో భాగమైన ఇవి ఇప్పటికీ సమకాలీన రాజకీయ ఆర్థిక చర్చల్లో ప్రధానాంశంగా మారాయి. ప్రభుత్వ నిర్ణయం ఏ విధంగా ఉంటుందో వేచి చూడాలి.